ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల శ్రీవారి ఆలయం స్వామివారి దర్శనం తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన వెంకన్న లడ్డు ప్రాశస్త్యం ఈనాటిది కాదు, సుమారు ఎనభై సంవత్సరాల క్రితం నాటిది. శ్రీవారి లడ్డూ తయారీలో వాడే నెయ్యిని కల్తీ చేశారని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో వెంకన్న భక్తుల మనోభావాలు దెబ్బతినేలా రాజకీయాలు, రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారని, శ్రీవారిని ఆలయాన్ని కూడా రాజకీయం చేస్తున్నారని భక్తులు మండిపడుతూ ఉన్నారు. బ్రహ్మోత్సవాల సమయంలో శ్రీవారి ప్రసాదం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారని అధికార పార్టీ నాయకులు, తిరుమల దేవస్థానం అధికారులు చెప్పటం సరికాదన్నారు కొందరు భక్తులు. శ్రీవారి లడ్డూ వివాదంపై భక్తులు ఏమంటున్నారో ఇప్పుడు తెలుసుకుందాం.
గత వారం రోజుల నుండి కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కూడా లడ్డు ఇష్యూ అయితే జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వంలో లడ్డుకు సంబంధించిన నెయ్యికి సంబంధించి కూడా కల్తీ ఉందని కూడా ఈ ప్రభుత్వం అధికారం చేపట్టినప్పటి నుండి కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే దీని మీద కూడా కొంతమంది ప్రజలు రాజకీయం అంటున్నారు, కొంతమంది ప్రజలు ఇలాంటివి జరగకుండా చేయాలని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మనం తిరుమలలో ఉన్నాం, మనతో పాటు కొంతమంది భక్తులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా ఒక నాలుగు రోజుల నుండి లడ్డు ఇష్యూ అయితే జరుగుతూ ఉంది. అయితే గత ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వంలో నెయ్యికి సంబంధించి కల్తీ జరిగింది అనే ఒక రూమర్ ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు చెప్పడం, అదే విధంగా క్వాలిటీకి పంపించిన తర్వాత కూడా ఇదే విధంగా జరుగుతుందని చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే గత ముప్పై రెండు సంవత్సరాలుగా మీరు ఈ దేవస్థానానికి వస్తున్నారని చెప్తున్నారు. అప్పటి నుంచి కూడా లడ్డు ఇష్యూకి సంబంధించి అంటే క్వాలిటీకి సంబంధించి కూడా బాగుందని కూడా మీరు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగుందండి. కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనేది నిందలు వేసేది కాదు ఇంపార్టెంట్. అందరూ సమానమే. దాని క్వాలిటీని తగ్గకుండా చూసుకోవాలా, అది కల్తీ చేయకుండా చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం.
ప్రస్తుతం అయితే ఈ తిరుమల దేవస్థానానికి సంబంధించి ఈ కొత్త అధికారి బాధ్యతలు చేపట్టినప్పటి నుండి కూడా ఈ నెయ్యికి సంబంధించి వచ్చిన ట్యాంకర్లను అయితే క్వాలిటీ చెక్ చేసిన పరిస్థితి అయితే ఉంది. చెక్ చేసిన అనంతరం నెయ్యిలో దాదాపుగా జంతువులకు సంబంధించిన ఎముకల ఆయిల్ అయితే కల్తీ అయిందని కూడా రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది.
ఇవన్నీ ఊరికే మనం మళ్ళీ ప్రచారం ఎక్కువ చేయడం జరుగుతుంది.
దీని దీనిపైన మీరేమంటారు?
చేసి
ఇది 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 నేను నేను ఏకీభవించను. ఎందుకంటే కొందరు చెప్పగలరు, కొందరు చెప్ప చెప్పలేరు. ఏ ఏ దాంట్లో కల్తీ లేదు చెప్పండి, అది జరుగుతూ ఉంది అనేది కల్తీ లేకుండా చూసుకోవాలనేది నా అభిప్రాయం. కల్తీ లేకుండా చూసుకోవాలి ఒకటి, కల్తీ లేకుండా చూసుకోవాలనేది మన మా మా అభిప్రాయం.
తీసుకున్నారు కదా.
మేము నేను అనేది.
మరి కొంతమంది భక్తులు మనతో ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా ఒక వారం నుంచి ఈ లడ్డుకు సంబంధించి కూడా నెయ్యి కల్తీ అనే ప్రచారం అయితే జరుగుతుంది. అయితే అదే విధంగా టీడీ టీడీడీ అధికారులు కూడా దీన్ని సమర్థిస్తూ నెయ్యి కల్తీ అయిందని కూడా ఒక అధికారికంగా ప్రకటన చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే దీనిపైన మీరు ఏం ఏం స్పందిస్తారు?
గత గత ముప్పై సంవత్సరాల నుంచి మేము తిరుమలకు వస్తూనే ఉన్నాము.
మేము
లడ్డు క్వాలిటీ అనేది ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఇంకొక గవర్నమెంట్ అనే కాదు, లడ్డు క్వాంటిటీ పోయింది, క్వాలిటీ పోయింది. అంతేగాని నెయ్యి వాసన ఇప్పుడు ఎక్కడ వస్తుంది? ఇక్కడ లడ్డు కౌంటర్ పక్కనే నెయ్యి వాసన రావట్లా. ఇంకా మరి నెయ్యిలో కల్తీ పడింది, ఇది పడింది అనేసి కొత్తగా ఏం చెప్పేది? లడ్డు సైజు తగ్గించివి, క్వాలిటీ లేకుండా చేస్తేవి, డబ్బులేమో పెంచినావు.
ఏ గవర్నమెంట్ అయితే ఏమి ఇంకొక ఇంకొకటి ఇంకొకటి మళ్ళీ మళ్ళీ మనకు బ్రిటిషర్ ఇంకొకటి వచ్చి పరిపాలన చేస్తే లడ్డు ఇంత తీస్తారా?
మూడేళ్ళు
ఇవ్వరు కదా. ఇది మనది మనకే బయట పెట్టుకునేట్టు ఉంటుంది. ఇదంతా బోగస్.
సార్, అంటే ఈ కల్తీకి సంబంధించి మీరేమంటారు సార్?
అబద్ధమండి.
అంటే దైవం ఒక ఒక తిరుమల కంటే వేల మంది భక్తులు వస్తుంటారు, వెళ్తూ ఉంటారు.
మూడేళ్ళు ముఖ్యమంత్రి అయినారు, అప్పుడు ఏం చెప్పలేదే
దీనికి సంబంధించి గత ప్రభుత్వంలో ఈ విధంగా ఆయిల్ కల్తీ చేశారనే మాటలు కూడా చాలా మందిని భక్తులను అయితే బాధాకరం పెట్టిన పరిస్థితి అయితే ఉంది. దీని మీద మీరేమంటారు?
ప్రభుత్వాల మీద ఏ ప్రభుత్వాల మీద కూడా ఈ లడ్డు గురించి వేసేదానికి ఏం లేదు. ముందు ఉన్న లడ్డు సైజు కానీ ఇవి కానీ క్వాలిటీ కానీ ఇప్పుడు రావట్లేదు. అంటే కల్తీ ప్రజల్లో ఉందో లేకపోతే నెయ్యి తయారు చేసే దాంతో కల్తీ ఉందో కానీ ఇప్పుడు కల్తీ అనేది ఇప్పుడు రావట్లేదు, ఎప్పటి నుంచో ఉంది. సో ప్రజెంట్ ఆ స్మెల్ కూడా లేదు ఇప్పుడు లడ్డుకు. క్యూలో ఇంకొకటి లడ్డు ఇలా ఆధార్ కార్డుకు రెండు అనేసి అని క్యూ గంట సేపు పెడుతున్నారు. అట్లా లేకుండా ఏదైనా స్కాన్ సిస్టమ్ పెట్టేసి ఇమ్మీడియట్గా ఇస్తే భక్తులు కనీసం ఆ స్మెల్ అన్న చూసుకొని ఇంటికి పోతారు. సరే,
మరి కొందరు మహిళా భక్తులు అయితే మనతో ఉన్నారు, వాళ్ళని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఏమండి అది రేపు
మేడం, ప్రస్తుతం అయితే ఈ ఇష్యూ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే ఉంది మేడం.
తెలుగుదేశం ఈ ప్రభుత్వం వచ్చినాక ఆయన ఈ ప్రభుత్వం
కల్తీ నెయ్యి కల్తీ అయిందని
ఏ గవర్నమెంట్
వచ్చినాక బురద చల్లాలని మా కాంగ్రెస్ వైఎస్పీ కాంగ్రెస్ అలా చేస్తున్నారు. ఆయనకు ఆయన కసి పెట్టుకుని అలా చేస్తున్నారు. అవన్నీ ముందు మూడే మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి అయినారు, అప్పుడు ఏం లేదే, అప్పుడు చెప్పలేదే. అది అబద్ధము.
ఇప్పుడు రాలేదు, స్మెల్ ఇప్పుడు రాలే.
నువ్వు కసితో ఆయనను చేయాలని చేస్తున్నారు, అలాంటివన్నీ చేయొద్దు. ఏదో మీరు రాజకీయాలు నడుపుకొని కానీ దేవుళ్ళ కాడ భక్తుల కాడ ఎక్కడన్నా కానీ రాజకీయాలు నడపొద్దు.
దేవుని దగ్గర రాజకీయం ఉండకూడదు,
భక్తులకు అందరూ సమానమే, అందరికీ బాగా ఉండాలా, బాగా చేయాలా, సేవ అని చెప్పాలా. మీరు మీరు కొట్టుకోండి, ఎటనో సావండి, జనాలను మాత్రము బాగా చూసుకోవాలి. అది ఒకటి.
ఇబ్బంది పెట్టకూడదు. సరే.
ఇబ్బంది పెట్టొద్దు, ఏం చేయొద్దు.
ప్రస్తుతం మనం ఇక్కడ లడ్డు తిరుమలలో లడ్డు కౌంటర్ వద్ద అయితే మనం ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు కూడా చాలా వరకు కూడా భక్తులు ఈ లడ్డుల కోసం అయితే కూడా క్యూ కట్టిన పరిస్థితి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వంలో లడ్డుకి కొరత లేకుండా ప్రతి భక్తునికైతే ఆ గత ప్రభుత్వం అందించేదని కూడా ఇక్కడ ప్రజలైతే భక్తులైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే కూడా ఈ లడ్డుకు సంబంధించి ఒక వ్యక్తికి రెండు లడ్డుల కంటే ఎక్కువ ఇవ్వట్లేదని కూడా ఇక్కడ భక్తులు చెప్తున్నారు. దీంతో పాటు కూడా దర్శనానికి వెళ్ళినప్పుడు పూర్తిగా దర్శనం కాకుండా కూడా మనుషుల్ని బయట లాగేస్తున్న పరిస్థితి అయితే ఉందని కూడా భక్తులైతే ఇక్కడ చెప్తున్న పరిస్థితి అయితే దాదాపుగా నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఈ లడ్డు నెయ్యికి కల్తీ నెయ్యి కల్తీ అవుతుంది, గీ కల్తీ అవుతుందని కూడా ఇప్పటికే టీటీడీ అధికారులు చెప్పారు. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అంటే టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన నాయకులు అయితే కూడా దీనిపైన కూడా గత వారం రోజుల నుంచి ప్రజలకైతే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ నెయ్యి కల్తీ చేసి భక్తులను భక్తులకు ఇచ్చే ప్రసాదంని ఇబ్బంది పెట్టారని కూడా గత ప్రభుత్వం మీద ఆరోపణలు వేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఆరోపణలకు సంబంధించి కూడా తిరుమల తిరుమల దేవస్థానం వద్ద Swatantra TV అయితే కొంతమంది అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ అభిప్రాయాలు తీసుకునే ప్రయత్నంలో కూడా ఎంతో మంది భక్తులు ఈ దేవస్థానానికి సంబంధించి రాజకీయం అయితే చేయొచ్చు. గత ముప్పై రెండు సంవత్సరాల నుండి మేము ఈ తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ కూడా అప్పుడు లడ్డు ఆ క్వాంటిటీ అదే అదే ఎలా ఉందో ఇప్పుడు చాలా వరకు కూడా గత పదిహేను సంవత్సరాల నుంచి తగ్గిందని కూడా ఇక్కడైతే భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు మరి కొంతమంది భక్తులు అయితే మనతో పాటు ఉన్నారు, ఆల్రెడీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా కూడా గత వారం రోజుల నుండి గత ప్రభుత్వంలో అంటే లడ్డు తయారు చేసే నెయ్యి కల్తీ ఉంది, జంతువుల ఎముకలు నూనెతో కూడా ఈ నెయ్యి కల్తీ చేశారని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అదేవిధంగా టీటీడీ అధికారులు చెప్తున్నారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తున్నట్టు పరిస్థితి అయితే ఉంది. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
నా పేరు నరసింహ అండి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. చాలా బాధపడ్డాం, ఎందుకంటే నేను ఇయర్లో ఒక four type four five times వస్తుంటా టెంపుల్కు. ఆ లడ్డు కల్తీ ఏంటంటే చాలా బాధ వేసింది. ఎవడో మూర్ఖుడు కేరళ ఒక లీడరు, వాడు ఏమంటాడు, ఎవరైనా చచ్చిపోయారా అంటాడు. అంటే కల్తీ అయితేనే చావాలన్నా, చస్తేనే కానీ స్పందించాలనా? వాడు ఒక మూర్ఖుడు మాట్లాడుతున్నాండి. ఈ రోజు చూశాను, నిన్న పేపర్కి వచ్చింది, ఎవరైనా చనిపోయారా అంటున్నా. అంటే చనిపోతే కానీ స్పందించరా? స్పందించి ప్రభుత్వం పట్టించుకొని ఇది కరెక్ట్ చేయాలండి. పబ్లిక్లో ప్రజల మన మనోభావాలు దెబ్బతినకుండా చూడాలని మేము కోరుకుంటున్నామండి.
సార్, ప్రస్తుతం అయితే ఈ నెయ్యి కల్తీ ఉంది, గత ప్రభుత్వం కల్తీ చేసిందని అయితే టీటీడీ అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఒక భక్తునిగా మీరు దీన్ని సమర్థిస్తారా?
లేదు, సమర్థించాము. హండ్రెడ్ పర్సెంట్ కల్తీ అనేది పట్టుకోవాలి, అది నిరూపించి వాళ్ళకందరికీ ఎవరెవరు శిక్ష పడేయాలి.
ప్రధానంగా కూడా కొంతమంది భక్తులు అయితే ఈ లడ్డుకు సంబంధించి కూడా రాజకీయం చేయొద్దని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి కొంతమంది ఈ టీటీడీకి సంబంధించి కూడా లడ్డు తయారీ విధానాన్ని ఎప్పుడైతే అవుట్ సోర్సింగ్ ఇచ్చారో అప్పుడే ఈ లడ్డులో నాణ్యత లేకుండా పోయింది. ఆ నాణ్యత లేకపోవడంతో పాటు కూడా ప్రైవేటు వ్యక్తులు తయారు చేయడంతో పాటు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కరెక్ట్ గా లేదని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే గత ప్రభుత్వం అయినా ఈ ప్రభుత్వం అయినా ఏ ప్రభుత్వం అయినా దేవుని ప్రసాదాన్ని అపవిత్రంగా మాట్లాడడం కరెక్ట్ కాదని కూడా కొంతమంది భక్తులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం టీడీపీ ఎన్డీఏ కూటమిలోకి రావడం, లడ్డు లడ్డు తయారు చేసే నెయ్యిలో కల్తీ ఉందని చెప్పడంతో పాటు కూడా ఇక్కడ భక్తులు అయితే కూడా చాలా మంది కూడా అసహనంగా చెందిన పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళు చెప్పిన మాటలకి అప్పుడు నెయ్యికి ఇప్పుడు నెయ్యికి తేడా ఏముందో మాకు తెలియదు కదా, అప్పుడు చేసిన తప్పే ఇప్పుడు జరుగుతుండొచ్చు అనే విధంగా కూడా భక్తులు ఆ మనసు అయితే శంకిస్తున్న పరిస్థితి అయితే కూడా తిరుమలలో నెలకొందని చెప్పుకోవచ్చు. కెమెరామ్యాన్ రాజశేఖర్తో రిపోర్టర్ సునీల్, తిరుమల.